సార్కి నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సాస్పేట్ మండల్ పొట్టిపల్లి గ్రామంలో మేమైతే పొద్దున ఇట్లయితే వాకింగ్కి వచ్చినాం ఫ్రెండ్స్. వాకింగ్కి వస్తే చెరుకు తోట అయితే ఉంటుంది మా కాకులది. చెరుకు తోటకైతే వచ్చినాము. ఇట్లా చెరుకు అయితే చాలా మంచిగా అయింది. ఇక్కడ పొద్దున పొద్దున అయితే చాలామంది చెరుకు తినాలంటారు కదా, మేము కూడా ఒకసారి చూద్దామని అయితే వచ్చినాం. చెరుకు అయితే సూపర్ ఉంది. ఇప్పుడే ఇరుసుకున్నాం ఫ్రెండ్స్, చూడొచ్చు.
జై జవాన్ జై కిసాన్. చెరుకు జీకాల ఫ్రెండ్స్ పొద్దు పొద్దుగాల
జై జవాన్ జై కిసాన్. చెరుకు అయితే అంటే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
మంచిది, జల్దీ జీకాలి.
పొద్దున పొద్దున చెరుకు తింటే గిట ఆరోగ్యంగా అయితే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా చెరుకు తోటలు ఉంటే గిట ప్రతి ఒక్కరు పొద్దున పొద్దున అయితే ఒకసారి చెరుకు తిని ట్రై చేయండి ఫ్రెండ్స్.
చెరుకు జీకాలని కోరుకుంటున్నాం friends.
Thank you watch the video. జై జవాన్ జై కిసాన్. ఈ పంట అనేది మంచిగా అయ్యి ప్రతి ఒక్క రైతుకు కూడా మంచిగా దిగుబడి రావాలని మేమైతే కోరుకుంటున్నాం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. జై జవాన్ జై కిసాన్.